లేదు. ఒక విశ్వాసి విశ్వాసినే వివాహం ఆడాలి. ఒక విశ్వాసి అవిశ్వాసిని వివాహం ఆడితే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నువ్వు పైన ఉన్నావమ్మా, దీని పైన ఉన్నావు, నువ్వు కింద ఉన్నావు, నువ్వు దారం వేసావు తాడు, నువ్వు ఆమెను లాగడం ఈజీనా, నువ్వు ఈమెను లాగడం ఈజీనా? కిందున్నోళ్ళు పైన వాళ్ళని. పెండ్లిలో కూడా ఇదే జరుగుతుంది. ఆత్మీయంగా నువ్వు ఎక్కడున్నావు? ప్రభువుని తెలుసుకొని వారు ఆత్మీయంగా ఎక్కడున్నారు? నువ్వు వాళ్ళను గుంజడం ఈజీనా, వాళ్ళు నిన్ను గుంజడం ఈజీనా? దీన్నే ఏమంటారంటే, నేను ప్రార్థనతో నా భర్తను జయిస్తాను. వద్దమ్మా, అంత సీన్ లేదు, వద్దమ్మా. ముందు పెండ్లిని జయించు, తర్వాత భర్తను జయిద్దులే. ముందు ప్రభు ఇచ్చిన ఆజ్ఞ ఏంటి? విశ్వాసి విశ్వాసిని పెళ్లి చేసుకోవాలి. నా ప్రార్థనతో విశ్వాసినే చేసుకుంటానని చెప్పు, ఓకేనా? అలాగే అన్నా మిస్ అయిపోతుందన్నా, ఏం లేదన్నా, నేను పెండ్లి కోసం ఎట్లయినా సరే బాప్తిసం ఇప్పిస్తా అన్నా. ఎవడికి కావాలనైనా నీ బాప్తిసము? చీకటికి వెలుగుకు సంబంధం లేదు, అవి రెండు కలిసి ఒక చోట ఉండలేవు. ఒకవేళ చేసుకున్నా మీరు భవిష్యత్తులో మీ ఐడియాలజీస్ డిఫరెంట్ కాబట్టి పిల్లల విషయంలో, పరిచర్య విషయంలో, ఆత్మీయ ఉన్నతి విషయంలో భయంకరమైనటువంటి స్ట్రగుల్, మీరు స్ట్రగుల్ గుండా వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి అటువంటి నిర్ణయాలు తీసుకుని దేవుడు నాకు ఇలా రాశాడు అని కళ్ళబొల్లి మాటలు చెప్పకండి. దేవుడు ఏమి రాయడు, మీరు రాసుకొని దేవుని పేరు చెప్పకండి, ఓకేనా? అటువంటి ప్రయత్నం చేయకండి, అది మంచిది కాదు. సో దేవుని చిత్తము తెలుసుకోవటం, బైబిల్ నియమాలను అనుసరించి నడుస్తూ ఉన్నప్పుడు దేవుడు పర్టిక్యులర్ సిచ్యువేషన్స్లో పెద్దల ద్వారా, తల్లిదండ్రుల ద్వారా, సంఘ పెద్దల ద్వారా, స్నేహితుల ద్వారా, వాక్య ధ్యానము ద్వారా, పరిశుద్ధాత్మని నడిపింపు ద్వారా మీకు తెలియజేస్తాడు. ఇది పాసిబుల్, కౌన్సిలింగ్ పాసిబుల్, సంఘ పెద్దల ప్రార్థన పాసిబుల్. వీటన్నిటి ద్వారా దేవుని చిత్తాన్ని కనుగొనే అవకాశం ఉంది.